Hello guys, welcome to our channel. Guys, ఈరోజు వచ్చేసి మీకు ఈజీగా గుడ్ల పులుసు ఎలా వండుకోవాలో ఈజీగా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాం. సో ఇక video ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఇంకా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఇక ఎవరన్నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు అయితే ఉడకబెట్టుకోండి. నేనైతే 5 గుడ్లు ఉడకబెట్టుకుంటున్నా. ఇక నెక్స్ట్ స్టెప్ అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అలాగే మీరు ముందుగానే కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వచ్చేసి ఒక బాండ్లో వేసుకొని మెల్లగా ఎర్ర అయ్యేదాకా వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వచ్చేసి వేయించి పెట్టుకోవాలి. గైస్, ఉల్లిపాయలు వచ్చేసి వేగిన తర్వాత, సో ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనకు వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే వేయించుకోవాలి. ఫ్రాన్స్ ముందుగానే వేయించి పెట్టుకున్న జీలకర్ర వచ్చేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. జీలకర్ర వచ్చేసి ఇలా అయ్యేదాకా పట్టాలన్నమాట మిక్సీ. గైస్, ఇంత ముందుకు జార్లోకి ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాం కదా, వేయించిన ఉల్లిగడ్డలు. అందులోకి కొంచెం ఒక కప్పు వాటర్ పోసి దాన్ని వాటర్ పోయడం వల్ల కొంచెం ఇట్లా పేస్ట్ పేస్ట్ అయితే అవుతుందన్నమాట. సో కొంచెం వాటర్ పోసి ఇలా మిక్స్ అయితే పట్టాలి. సో ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ పేస్ట్ అయ్యేదాకా ఇట్లా పట్టుకొని తీసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోండి. ఫ్రెండ్స్, దాంట్లో వచ్చేసి మీకు ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ అయితే వేసుకోండి అన్నమాట. ఫ్రెండ్స్, అలాగే వేగిన నూనెలో జీలకర్ర చిటికెడు, ఆవాలు చిటికెడు అయితే వేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మీరు వచ్చేసి ఉడకబెట్టుకున్న గుడ్ల పొట్టు అయితే తీసేసేయండి అనమాట. గైస్, గుడ్లది అది తీసుకున్న తర్వాత గుడ్లకు కొంచెం కాట్లు పెట్టి, సో ఇప్పుడు వచ్చేసి కర్రీలో అయితే వేసుకోండి. ఫ్రెండ్స్, గుడ్లు దాంట్లో వేసుకున్న తర్వాత మిక్సీ పట్టిన జీలకర్ర అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత వచ్చేసి ఇట్లా కొంచెం అయితే కలుపుకోండి అనమాట. సో కలుపుకున్న తర్వాత వచ్చి ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేయాలన్నమాట. ఇంత ముందుకు మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వచ్చేసి అందులో అయితే వేస్తున్నాం, అలాగే వేయండి. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పేస్ట్ అందులో వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోండి అనమాట. సో కలుపుకున్న తర్వాత, సో గాయస్, కలుపుకున్న తర్వాత వచ్చేసి కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ అంత కారం ఇప్పుడు ఇప్పుడు వేసుకోండి అనమాట. కారం వేసుకున్న తర్వాత కొంచెంసేపు అయితే కొంచెం కలుపుకోండి అనమాట. కలుపుకున్న తర్వాత గాయస్, ఇక కలుపుకొని వచ్చేసి ఇక మూత పెట్టేసుకోండి అనమాట.
సో గాయ్స్, ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపులుపు అయితే తయారు చేసుకోండి. సో ఇప్పుడు తయారు చేసుకున్న తర్వాత చింతపులుపుని వచ్చేసి కొంచెం వడబోయండి అనమాట. సో ఇదన్న వచ్చేసి చింతపులుపుని వచ్చేసి ఇప్పుడు పక్కన పెట్టుకోండి. గైస్, ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చింతపులుపు వచ్చేసి సో ఇందులో అయితే పోయాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ చూడండి. సో ఈ చింతపులుపు వచ్చేసి ఇందులో కూరలో అయితే వేసేసేయండి అనమాట మొత్తం. సో చింతపులుపు పోసుకున్న తర్వాత సో కొంచెం ఇట్లా కలుపుకున్న తర్వాత మంట అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి అనమాట. సో ఎక్కువ పెట్టుకున్న తర్వాత అలాగే కొంచెం కారం అయితే వేసుకోండి అనమాట. అంటే ఇప్పుడు మీకు సరిపోయేటంత ఇప్పుడు మొత్తం కారం అయితే వేసుకోండి అనమాట. సో కారం వేసుకున్న తర్వాత అలా అలా కలుపుకోండి అనమాట. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి అనమాట. మూత పెట్టుకొని మంట అయితే ఎక్కువ పెట్టుకోండి. ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చి మీకు సరిపోయేటంత ఉప్పు వేసుకొని అండ్ అలాగే ఒక చికెన్ మసాలా ఫుల్ మసాలా పొట్లం అయితే వేసేయండి అనమాట. సో ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెంసేపు ఉడకనిచ్చుకొని ఇక దించుకోండి అనమాట. ఇక అదిరిపోయే టేస్ట్ ఉంటుంది.